కర్నూలు జిల్లాలోని ఆదోని మండలం కౌతల మండలం నుంచి ఒక సంవత్సరం నుంచి పైప్ లైన్లు నడిపించుకొని వాళ్ళ కష్టాలు పడి ఎంతో బిల్లు చేసి ఎంతో గారు బిల్లు పెట్టకోకుండా దానికి సంబంధించిన ఆదన్ బిల్ల నుంచి ఒక అధికారి కూడా ఇరవై లక్షల బిల్లు అయినా కూడా లక్ష నర డబ్బులు చెల్లిస్తేనే మేము బిల్లు చేస్తాం నాకన్నా చెల్లిగాము ఎవరు చెప్పుకుంటూ చెప్పు అని చెప్పి ఆఫీసులో బూతులు మాట్లాడడం జరుగుతుంది సంబంధించిన బాధ్యతలు మన దగ్గర ఉన్నాము వాళ్ళ బాధ్యతలతో అడిగి మాట్లాడుతున్నాం అన్న మాది కుంటనాల గ్రామము కౌతల మండలం సార్ మా అమ్మగారు గ్రామ సర్పంచ్ నేను సర్పంచ్ గారి కుమారుడిని మా అమ్మగారికి వయసు అయిన వంద వల్ల మేమే చూసుకుంటున్నామంతా చూసుకుంటున్నాం సార్ ఈయన పంచాయతీ సెక్రటరీ గారు సరిగ్గా ఊరికి రావడం లేదు సక్రమంగా రాడు వీధులకి బాగా మద్యం సేవించి గ్రామానికి వచ్చి ఆడతాడు మా అమ్మగారికి ఒక సీట్ కూడా ఇంతవరకు సర్పంచ్ అయిన టైం నుండి పీరియడ్ నుండి ఇంతటి వరకు ఒక సీట్ కూడా కేటాయించలేదు ఆఫీసులో వెళ్తే ఒక కామన్ పర్సన్ లో వెళ్ళి బయటకు రావాల్సిందే తప్ప ఈయన ఆడేది ప్రతి వర్క్ కి ఏం వర్క్ చేసినా దానికి పర్సెంటేజ్ ఫిఫ్టీ పర్సెంట్ దాకా అడుగుతాడు సార్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఇస్తే నేను పని చేస్తాను పైప్ లైన్ లీకేజెస్ వాల్వ్స్ తర్వాత డ్రైనేజ్ శానిటేషన్ తర్వాత ఇప్పుడు మన సీసీ రోడ్ చేసినాము ప్రతి దానికి లంచం అడుగుతాడు ఇప్పుడు రెండు లక్షలు ఇస్తే మీకు బిల్లులు చేస్తాను లేదంటే లేదంటాడు సార్ తరాఖండిగా చెప్తా ఉన్నాడు ఈయన ఇప్పుడు మళ్ళీ ఒకటిన్నర ఒకటిన్నర లక్షలకి బీరం కుదుర్చుకున్నాడు సార్ అది వాయిస్ రికార్డు కూడా ఉంది ఆయన ఏమంటారు అంటే ఒక ఒక అధికారినో లేదంటే ఒక రౌడీనో అర్థం కావడం లేదు మాకైతే ఊర్లోనే డైరెక్ట్ గా వచ్చి చూసుకుందాం ఆయన అంగి చూపుతాడు సార్ ఆయన ఆయన అధికారం మాట్లాడే విధానం ఇదేనా మేము మంచి కృషితో దృఢ సంకల్పంతో గ్రామాన్ని అభివృద్ధి చేయాలని మంచి ఎడ్యుకేషన్ చదువుకొని మేము గ్రామాన్ని అభివృద్ధి చేయాలని వచ్చినాం కానీ మాకు అధికారులు మాకు సహకారం చేస్తే ఏదైనా చేయగలం మనము గ్రామాన్ని ఒక ఆదర్శ గ్రామంగా తీర్చిద్దాలని మేము వస్తే ఇలాంటి అధికారుల నుండి మేము ఏం చేయలేకపోతున్నాము చాలా ఇబ్బందులు ఇబ్బందులకు గురి అవుతా ఉన్నాము మేము చేసిన పనులకు బిల్లులు కూడా ఇవ్వకపోతే ఇట్లాంటి అధికారులు ఇది అధికారులకి వెంటనే ఇలాంటి వాళ్ళని సస్పెండ్ చేసి మంచి మన గ్రామానికి సేవ చేసే అధికారాన్ని మనకు పంపిస్తే మన గ్రామాన్ని మన జిల్లాలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నాం సార్ దయచేసి చూడండి ఆయన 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 నుంచి అయితే నేను గ్రామాన్ని అభివృద్ధి చేయలేము ఎందుకంటే ప్రతి దానికి అడ్డం పడతాడు గొడవలు చేస్తాడు మద్యం చేయించాడు ఉంటాడో ఆయనకి ఏం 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 మాట్లాడుతాడో ఆయనకే తెలియదు నేను ఒక్కొక్కసారి నేను నేను సరా అమ్మను బళ్ళారిలోన మందుల షాప్ లో పని చేసినాను నేను ఏం చేయడానికైనా రెడీ నరకడానికి కూడా రెడీ అంటారు సార్ ఈ మాటలు అధికారులు మాట్లాడే మాటలేనా దయచేసి కలెక్టర్ గారు మా గ్రామాన్ని ప్రత్యేక దృష్టి వహించి అలాగే డిపిఓ గారు సార్ కూడా మనకు ఈయన మీద ఖచ్చితమైన శాఖపరమైన చర్యలు తీసుకుని ఈయన సస్పెండ్ చేయాలని మేము కోరుతా ఉన్నాం సార్ సార్ ఇంత ముందు ఇచ్చారా ఇదే ఫస్ట్ టైం ఇచ్చారా ఇంతకు ముందు మేము సార్ లాస్ట్ ఇయర్ డిపిఓ కి లెటర్ ఇచ్చిపోయినాము ఆయన యాక్షన్ కూడా తీసుకోలేదు ఆయన ఏమంటాడంటే మీరు ఎక్కడ పోయినా నడిచలేదు నా దగ్గర వచ్చేది మేము దేనికైనా సిద్ధమైపోయినాను నేను నాకు నాకు రిటైర్డ్ అయ్యే వయసు వచ్చేసింది మీరు ఏం చేసుకుంటారు చేసుకోండి ఏ అధికారులతో పోయినా ఏం నడిచలేదు నాకు దమ్ము ధైర్యం ఉంది నేను చూసుకుంటాను మేము వాళ్ళతో సెటిల్ చేసుకుంటాను డిపి గారితో కూడా నేను మాట్లాడి ఏమన్నా ఇచ్చుకొని నేను సెటిల్ చేసుకుంటానని జనాల ముందు కూడా అంటాడు సార్ ఇట్లా అంటే అధికారి మీద వెంటనే మీరు చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాము మీ మీకు సంబంధించిన ఎమ్మెల్యే గారికి ఎప్పుడైనా ఇది ఈ పని మీరు చేసాము మీరు చేసాము అని చెప్పి ఆయన దృష్టికి ఏమైనా తీసుకుపోయారా తీసుకుపోయిన ఎమ్మెల్యే సార్ కూడా ఫస్ట్ పనులు చేయండి వరకు పాపం బిల్లులు చేసిన వాళ్ళకి వాళ్ళ యాడ్ పోయాలని చాలా సార్లు చెప్పినా కూడా ఈయన అసలు ఏం పట్టించుకోవడం లేదు సార్ ఇప్పుడు ఒకటి నర లక్ష మీరు అడిగారని చెప్పి మీరు చెప్తా ఉన్నారు ఒకటి నర లక్షకి మీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉన్నాయా ఎవిడెన్స్ కాల్ రికార్డింగ్ డైరెక్ట్ గా మాట్లాడినాడు సార్ ఆయన ఒకటిన్నర లక్షలు ఇస్తే ఏం కావాలి చెప్పండి ఎన్ని తీర్మానాలు కావాలి దొంగ తీర్మానాలు కావాలి చేసి ఇస్తాను మాకు దొంగ తీర్మానాలు వద్దు సార్ మేము చేసిన పనులకి తీర్మానాలు ఇచ్చి మాకు బిల్లులు చేస్తే చాలు వేరేది వద్దు మాకు మాకు దొంగ బిల్లులు వద్దు దొంగ తీర్మానాలు వద్దు ఆయనకి డబ్బులు ఇస్తే ఏదైనా చేస్తానంటాడో అలాంటి వద్దు సార్ మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాము దానికి తగ్గ చేసిన బిల్లులకి పనులకి బిల్లులు ఇస్తే చాలు సార్ మాకు గత ప్రభుత్వం ఐదేళ్ళ నుంచి రెండేళ్ల నుంచి గత సంవత్సరంలో బిల్లులు పెట్టడానికి ట్రై చేయలేనా బిల్లులు దానికన్నా ముందు మేడం గారు ఉండే పాపం చాలా హెల్ప్ఫుల్ గా ప్రతి దానికి మోటివేషన్ చేస్తూ ఆమె బిల్లు పెట్టదు సార్ ఈయన ఎప్పుడు మన గ్రామానికి వచ్చినాడో అప్పటి నుంచి గ్రామంలో పని చేయాలన్నా కూడా భయం వేస్తా ఉన్నా సార్ అట్లా చేస్తూ ఉన్నాడు ఆయన కూడా మేము సొంతంగా డబ్బులు ఖర్చు ఏ పనులు చేయాలన్నా అట్లా చేసుకుంటూ పోతా ఉన్నాం బిల్లులు పెడతారే బిల్లు పెడతారో చేసుకుంటూ పోతా ఉన్నాం ఈయన మొత్తము నేను ఉండేది ఇంకా ఒకటిన్నర సంవత్సరం వరకు నాది ఇదే ఊర్లో ఉంటాను ఏం చేసుకుంటావు వచ్చు నువ్వు ఒక్క బిల్లు పెట్టుకో నువ్వు అని కడాకంటిగా డైరెక్ట్ గా చెప్తా ఉన్నాడు సార్ గత రెండేళ్ల నుంచిగా గ్రామ పంచాయతీ నుంచి పనులు చేసుకుంటూ ఊర్లో అన్ని చేసినా కూడా ఇరవై లక్షలకి బిల్లు పెట్టిన కూడా దానికి కమిషన్ గా డైరెక్ట్ గా ఒకటిన్నర లక్ష ఆయన అడుగుతున్నారు సంబంధించిన కాళ్ళు ఖర్చుకులు వాళ్ళ దగ్గర ఉన్నాయంటున్నారు ఇది పరిస్థితి ప్రస్తుతం ఆయన దీపవలు కాకుండా కలెక్టర్ గా కాకుండా ఎవరికని చెప్పుకొని నేను ఒకటి నగర సమస్య ఉంటాను ఎవరికని చెప్పుకొని నేను మేనేజ్ చేసి నేను మేనేజ్ చేసుకుంటాను అని చెప్పి చెప్పారా మీ కుమార్ ఎస్ఆర్టివి కర్నూరు సార్ సార్ ఓ తీవ్రం ఒకటి ఏంటి సార్ ఇక ఇంటికి వస్తాం సార్ లైటింగ్ ది లైట్ ది అటు ఈ రాదు బుక్ లో రాయాలి మళ్ళీ అన్ని అటు చూడలేదు అన్ని రాసుకున్నాడు సంవత్సరాలు చేసుకుని సమస్య చూడకే కలిపే ముందు రాచ్చేది కాదు అంత సంతకాలు చేయాలి మళ్ళీ అక్కడ చేసుకున్నావు కదా తిరిగి చేసుకొచ్చినావు కదా అదే అసలు ఇంటికి ఉంటాయి కదా అసలు ఆడ రాస్తే అట్లా రాస్తావు తీర్మానం మరి డేట్ రాయాలి కదా ఇప్పుడు రాస్తే తీయాలా మరి ఎప్పుడు సార్ ఎప్పుడు రాయాలి కదా డేట్ రాస్తావు రా ఊరికి రావాలా నోటీసులు ఇవ్వాలా గ్రామ వార్డు మెంబర్లు చెప్పాలా నీకు చెప్పాలా ఇట్లా మీటింగ్ ఉంది రాండి అప్పని చెప్పాలా తెలుసుకోవాలంటే మీరు అమ్మని చెప్పాలా వచ్చి మీటింగ్ చేసిన తర్వాత రెండో పని మళ్ళీ అవునా కాస్త రోజు కాదా కోతం ఎంపీ తీసుకుని సంతకాలు పెట్టేసి మళ్ళీ కరెక్ట్ చేయాలి పని ఎందుకంటే దారి ఒకసారి గాడి తెప్పినాక తప్పకుండా మరి ఇంకోసారి రెండో సారి సార్ లీవ్ ఎన్ని రోజులు పెట్టరా సార్ లీవ్ లీవ్ ఎన్ని రోజులు ఉంది ఒక రోజు రేపు వస్తారు సార్ లేదు చూస్తా అనుకున్నట్టు వస్తారు మూడు రోజులు అట్లా అయితే చెప్పినాను అదే సార్ ఎంత ఎంత సౌకర్యం అంటే మాట్లాడింది ఒకటి నెల కదా సార్ ఒకటి నెల కదా మాట్లాడింది మనం మరో ఆ రోజు డబ్బు మాట్లాడింది ఒకటి నెల సార్ இப்போ அது ஓகே அந்த நேரம் லட்ச ரூபாய் நீக்கிச்சு செட்டில் அது சார் அந்த பெரு மந்த் அது அடிப்படையா தெரிஞ்சது மனோடு నేను ఈ పని చేసుకో మా తగ్గ వచ్చినప్పుడు కూడా మీరు వచ్చినప్పుడు చట్టం రాదు సార్ ధైర్యంగా ఇప్పుడు ఇప్పటి నుంచి చేసుకో నుంచి కూడా మాటలు నేను కాస్త ఇప్పుడు ఒకటి ఇరవై లక్ష రూపాయలు అది ఇస్తే అయిపోయా పని ఊక ఎందుకో కాదు మీరు ఒప్పుకున్నారు కదా సార్ ఒప్పుకున్నారు కదా మనకి అది నా అవునవును సార్ అది ఎప్పుడు అంటే అన్నం తిని తట్టి కూర ఇకపోతే కట్టుకుంటే బాగుంటుంది దినామైతే గొబ్బైతే మరి అవునవును సార్ సరేనా మళ్ళీ చేస్తా అదే సార్ ఒకటి చేస్తాను సార్ అది అది ఒకటే చేసాను సార్ తిరుమల అన్ని చేస్తాను సరే సార్ వర్షం కూడా చేస్తాను డైరీ ఉంటే నీకు సరేలే సార్ నేను డైరీ ముందు ఏ చేసుకుని పోయేది ఉంటే చెప్పలేము అవునవును సార్ అర్థమైన అవునవును సార్ మంది బజార్ పడేది సీసీ రోడ్ దగ్గర ఇస్తే సరిపోదు సార్ అప్పుడు అన్ని ఇస్తాను అవును మీరు మీ బ్యాలెన్స్ అన్ని ఇస్తాను బాబు మీ బ్యాలెన్స్ ముడితే అంతే సెట్ అయిపోతుంది సార్ అన్ని అయిపోతాయి నీకు పెద్ద పని మేడం అక్షేత్ర పని అవునవును సార్ లేదంటే నా ప్రకారం కలెక్టర్ తో పోయినా మీటింగ్ నడుస్తారు మా ఆఫీసులో దొంగ సార్ తెచ్చుకోస్తారు ఇంటికి పోయి మా గ్రామ సభ నడిపల్ అవన్నీ నేను చట్టాలు పెడతాను పెద్దవాళ్ళతో కూడా అవునవును సార్ ఇవన్నీ చేసాం కదా సార్ మేము అప్పుడు చేసినావు ఏ పని చేయట ఊరికే నానంతరం చేసేది తెలుపు పేపర్ రాసిచ్చే కాలం కాదు అంత ముందు రాయినట్లు రాసిచ్చేట రాయినట్లా లక్ష ఇస్తే అంత మొత్తం సరిపోతుంది అంత ఏం లేదు ఇంకా అది చెప్పే పని లేదు వాళ్ళు ముళ్ళు ఉంటుంది అంటే ముళ్ళు పెరుగుతుంటే దాని మారిపోతుంది అంతే ఆ రోజు ఆ రోజు అయితే కథ అది సార్ ఇది కొత్త కథ అవును అవును సార్ ఏమబ్బా అవును అవును సార్ ఇంకో ముల్లు కుదురు ఇంకో ముల్లు పెరుగుతుంటావు అవునవును సార్ వద్దు అన్ని ఎందుకు మళ్ళీ కరెక్ట్ చేసుకో తరగా ఎందుకు మనకు ఇవరు పొర గెస్బుతాయి కదా అవునవును గవర్నమెంట్ లో అడ్డం పెట్టడం పెట్టుకుని ఇప్పుడు ఈ డబ్బులు స్టాక్ డబుల్ స్టార్ట్ పెట్టుకుం చేయాలి మేము అన్ని ఖాళీ చేసిపోతే పోతే నాకు ఇబ్బంది కదా ఇప్పుడు ఇక్కడ రోగులు వారు వస్తారు దివస డాక్టర్ వస్తారు వాళ్ళకి ఏమ మనం చేయాలా సరేనా అది నీది అది ఒకటి అది అదొకట సెటిల్ చేస్తే అంత పని చేసుకొపోదాం సార్ ఓకే ఓకే మంచిది ఉంది అటువంటి ఏమి ఉండవు ఎక్కడ ఎవరు పైకాయలు కూడా ఎవరు తీసుకునేది ఏమేమి ఉండదు అటువంటి అవాస్త దీని మీద ఎంక్వైరీ చేసాము మీరు ఈ గుంటన్హాల్ పంచాయత్ సెక్రటరీ గారు పైన ఫిర్యాదు చేస్తూ మీరు అర్జీ ఇచ్చి ఉన్నారు సర్పంచ్ గారు కుమారుడు దాని మీదను డిఎల్పీతో ఎంక్వైరీ చేస్తున్నాను ఒక త్రీ డేస్ లో ఎంక్వైరీ రిపోర్ట్ నేను ఏమని చెప్తున్నాను దీంట్లో మరి ఈ సర్పంచ్ కుమార్ గారు ఇచ్చిన ఈ అర్జీ ఎందు ఇచ్చిన పైన ఎంక్వైరీ చేస్తాము అవి నిజమే తెలిసి పనిచేసేటట్టు కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాము దానికి వచ్చినట్లు నాకు గతంలో మరి వచ్చింది అంటే నేను నాకు వస్తే ఖచ్చితంగా ఎంక్వైరీ చేయిస్తాం దాంట్లో మరి వచ్చినట్లు కూడా తర్వాత కూడా ఎప్పుడు కూడా చెప్పలేదు వన్ ఇయర్ తర్వాత చేసామంటున్నారు కాబట్టి నాకు అదేమో నా గతంలో ఆధారమంతా ఒకసారి అదే చెప్తున్నా కదా మీరు ఇప్పుడు ఈ ఫిర్యాదులో ఇచ్చిన పైన కూడా నేను క్షుణ్ణంగా డివిజనల్ పంచాయతీ అధికారి ఆదోని గారి ద్వారా ఎంక్వైరీ చేయడానికి కూడా ఇక్కడ నేను ఆర్డర్ చేయడం జరిగింది ఎంక్వైరీ చేస్తారు త్రీ డేస్ లో దాని మీద సెక్రటరీ పైన తక్కువ ఉంటే ఖచ్చితంగా చర్యలు